ఆడిషన్ కని వెళ్ళినప్పుడు ఆడిషన్ అంతా అయిపోయింది. దాని తర్వాత ఎట్ the end వీళ్ళు కొన్ని కొన్ని అడుగుతారు, నేను అది చెయ్యను అని అంటాను. మీరు ఎందుకు చేయరు, ఎందుకు చేయాలనుకోవట్లేదు? నేను నాకు అర్థమైంది ఏంటంటే ఎన్ని సంవత్సరాలు ఒక అమ్మాయికి ఏదైనా అవసరం ఉండి వస్తే వాళ్ళ అవసరం తీర్చుకోవాలి అని అనుకుంటారు ఫస్ట్.
వాళ్ళ అవసరం తీర్చాలి.
అది మనం వద్దు అంటే దానికి నెగిటివ్ గా వచ్చే వాళ్ళు, మీద పడిపోయే వాళ్ళు ఉంటారు. నేను అది ఫేస్ చేశాను. అది అయిన తర్వాత అక్కడి నుంచి నేను పరిగెట్టుకుంటూ బయటికి వచ్చి, బయట నుంచి వితౌట్ వేరింగ్ ఎనీ శాండిల్స్, చెప్పులు కూడా లేవు నా చేతులు, అక్కడ వదిలేసాను అన్ని, నేను పరిగెట్టాను. ఆ పొజిషన్ లో ఉండుంటే మేబీ వాళ్ళకి అర్థమయ్యేదేమో. ఇప్పుడు బట్టల గురించి, దాని గురించి, దీని గురించి మాట్లాడుతున్నారు బయట. ఆ రోజు నేను పట్టు చీర కట్టుకుని ఉన్నానండి. మీకు తెలీదు నా సిచ్యువేషన్, మీకు తెలీదు. మీరు మీ చెల్లికో మీ అక్కకో జరుగుంటే అదే మాట్లాడే వాళ్ళ లేదు కదా. నా చెల్లిని ఎలారా చెయ్యేస్తావు అని అడిగే వాళ్ళు లేరు ఇప్పుడు బయట. నాకు అదే అనిపించింది, ఇంత హేట్ కామెంట్స్ చూస్తుంటే మీ చెల్లికో జరుగుంటే ఆ అబ్బాయిని అనేవాడివా, మీ చెల్లిని అనేవాడివా నువ్వు? నన్ను నువ్వు చెల్లిలా చూడట్లేదు ఇప్పుడు కాబట్టి నువ్వు నాకు హేట్ కామెంట్స్ ఇస్తున్నావు. అలాంటి పీపుల్, ఆ ఇన్సిడెంట్ జరిగింది అసలు. దాని నుంచి నేను అబ్బాయిలంటే భయం నాకు ఒక పాయింట్ లో. ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నా, ఎవరున్నా ఇండస్ట్రీలో డాన్సర్స్ కానీ ఎవరున్నా, మనం మనం వెళ్ళి మన పని చేసుకుని రావాలి. ఆ ఇన్సిడెంట్ తర్వాత నాకు ఎలా అయిందంటే ఒక అబ్బాయితో ఎక్కడ ఒంటరిగా ఉన్నా నాకు భయం ఉండేది. ఇప్పుడు ఏదైనా కారులో కూర్చున్నా ఎవరు వేరే అమ్మాయి లేకుంటే నాకు భయం ఉండేది. ఆ భయం నుంచి బయటికి రావాలంటే ఏదో ఒక దాంట్లో నేను స్ట్రాంగ్ అవ్వాలి, లేకపోతే అవ్వదు ఇది. ఆ రోజు నేను నాకు స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి నేను ఫైవ్ కే రన్ చేశాను. వేరే అమ్మాయిలు రన్ చేయనండి, కష్టం
అక్కడికక్కడ ఇక అయిపోయేది.
అయిపోయేది,
ఇంకొక దిశానో, ఇంకొక ఏదో అయిపోయేది.
ఏదో అయ్యేది. ఎందుకంటే నేను నేను అప్పటికి డాన్సర్ కాబట్టి నేను పొద్దు నుంచి ఈవినింగ్ వరకు ఎయిట్ అవర్స్ డాన్స్ ప్రాక్టీస్ చేసి, డాన్స్ షోస్ చేసి, ఇవన్నీ చేసేదాన్ని కాబట్టి నాకు ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంది అప్పటికి.
<clears throat>
అందుకు నేను రన్ చేయగలిగాను, నాకు ఓపిక ఉంది కాబట్టి. వేరే అమ్మాయి ఉంటే ఉండేదా? నా పొజిషన్ లో వేరే అమ్మాయి ఉంటే ఉండదు, ఎందుకంటే వాళ్ళని నేను ఫేస్ చేశాను కాబట్టి నాకు తెలుసు. ఆ రోజు నేను ఫైవ్ కే రన్ చేశాను అని ఒక టాపిక్ తీస్తే కింద కామెంట్లో అబ్బాయిలు ఫైవ్ కే రన్ చేసేదంటే నీకు Bigg Boss ఎందుకు, పోలీస్ ట్రైనింగ్ వెళ్ళొచ్చు కదా. మాకు నా కెరియర్ చాయిస్ చెప్పడానికి మీరెవరు కాదు కదా. మీరు అసలు మీరు ఎందుకు చూస్తున్నారు మరి Bigg Boss? మీకు Bigg Boss షో అంత పెద్ద ప్లాట్ఫామ్ కాదు అనిపించుంటే మీరెందుకు చూస్తున్నారు? మీరెందుకు దాన్ని మైండ్ లో తీసుకుంటున్నారు? మీరు పర్సనల్ గా వచ్చి కామెంట్లు చేస్తున్నారు.
ఎందుకు కామెంట్స్ చేస్తున్నారు?
Bigg Boss is that big show. ఒక పర్సన్ ని ఇలా ఉన్నోడిని ఒక ఎపిసోడ్ చూస్తే మారిపోతారు Bigg Boss చూస్తే. అరే ఇంత కంటెంట్ ఉందిరా దీంట్లో, చూద్దాం మనం అని నెక్స్ట్ ఎపిసోడ్ చూస్తారు Bigg Boss. అంత పర్సనల్లీ ఎఫెక్ట్ అవుద్ది Bigg Boss షో చూస్తే. నువ్వు చూసావు కాబట్టి వచ్చి మాట్లాడు, నువ్వు చూడకుండా వచ్చి మాట్లాడుంటే నీకు ఆ ఫైవ్ కే తెలిసేదే కాదు, నువ్వు నా దగ్గరికి వచ్చేవాడివే కాదు, నీ కామెంట్ పెట్టడానికి అంత టైం ఉండేదే కాదు.
నీకే అంత పెద్ద ప్లాట్ఫామ్ అనిపించినప్పుడు అంత పెద్ద ప్లాట్ఫామ్ లో నేను మాట్లాడడం ఆ టాపిక్ తప్పు కాదని నాకు అనిపించింది. ఫైవ్ కే అయితే పోలీస్ అయిపోవచ్చు కదా బ్రో, నేను ఫిట్నెస్ లోనే ఉన్నా, రెండు నిమిషాలు వెళ్ళి నేను ఎగ్జామ్ ఇచ్చి అవ్వచ్చు, నాకు ప్రాబ్లం లేదు, కానీ నాకు ఇవ్వాలని లేదు, నువ్వు చెప్పావని నేను నేను అది నువ్వు ఆయన ఆయన he's a doctor I guess, నేను చూసిన ఆయన ఇన్స్టాగ్రామ్ లో. డాక్టర్ అయితే మనం ఇన్స్టాగ్రామ్ లో ఏం చేస్తున్నాం, పేషెంట్స్ తోనిగా ఉండాలి.
పేషెంట్
అలా అంటే చాలా వస్తాయి నాకు, కొన్ని కొన్ని పర్సనల్ గా తీసుకోవద్దు అని నేను ఆగిపోయా.
నువ్వు మీరు వెంటనే దానికి కింద కామెంట్స్ పెట్టేయాల్సింది.
కానీ
నువ్వు డాక్టర్‌వి కదా! వచ్చి పె మళ్ళీ పేషెంట్‌ని చూడకుండా వర్త్ అంటే ఇప్పుడు ఆయన వాల్యూ ఆయన ప- అక్కడ పోగొట్టుకున్నట్టే కదా!
it's not worth అండి. వాళ్ళు
కామెంట్ చేసి.
కొంతమందికి మనం చెప్తే వాల్యూ తెలీదు.
హ్మ్.
ఇప్పుడు ఆయనకి అర్థమై ఉంటే అసలు ఆ కామెంట్ ఆయన పెట్టాడు. మనం చెప్తే అర్థమవుద్ది అనుకోవడం మనం ఇంకో పిచ్చోళ్ళు అంతే. ఆ పెట్టాడంటేనే వాడికి ఆలోచన లేదు. ఫస్ట్ నీకు అంత మెచ్యూరిటీ లేదు, నేను నేర్పిస్తే ఆయనకి మెచ్యూరిటీ రాదు.
హ్మ్.
మెచ్యూరిటీ రావాలంటే లైఫ్ లో ఏదో గట్టిగా హిట్ అవ్వాలి, హిట్ అయితేనే మెచ్యూరిటీ వస్తుంది. ఎవడో వచ్చి మొహం మీద కొడితేనే దెబ్బ ఏంటి మండుద్ది అన్న తెలుస్తుంది. పక్కన చూసి అంతే కదరా దానికే మండిందా, నీకు కొడితే నీకు తెలుస్తుంది, వాడికి తెలియదు కాబట్టి తను పెట్టారు. నేను ఆయనకి ఏది కొట్టి చెప్పు, నాకు ఎనర్జీ వేస్ట్, టైం వేస్ట్. నా పర్సనల్ లైఫ్ లో నాకు చాలా ఉన్నాయి, ఏ టెన్షన్స్ ఉన్నాయి, మనీ టెన్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ బ్యాక్గ్రౌండ్ లో తన కామెంట్ కి నేను నా టైం ఇవ్వాలనుకోలేదు, అందుకే నేను రిప్లై ఇవ్వలేదు. చూసి ఏంటిది అనుకున్నా వెళ్ళిపోయా పాస్. దాని తర్వాత కొన్ని కామెంట్సే నేను చూసా, అది ఆ బటన్ది ఈ ఫైవ్ కేది చూసాక అయ్యి బాబోయ్ ఇలా ఉన్నారేంటి జనాలు, బాబోయ్ వీళ్ళని పట్టించుకోవద్దు, మన వల్ల అవ్వదు అని నేను లైట్ తీసుకున్నా. దాని తర్వాత నేను కామెంట్స్ చూడలేదు. ఇంకా
మీరు మ- ఇలా మాట్లాడుతుంటే మా కెమెరామెన్స్ నవ్వలేక సస్తున్నారు వెనకాల. ఇంకొకటి, what about Dahlia background అంటే ఏం చెప్తారు? Family background.
Family background అంటే మా ఇంట్లో నేను, మా అక్క, మా నాన్న, మా అమ్మ. అండ్ మా ఇంట్లో ఏంటంటే రిలేటివ్స్ కొంచెం దూరం మాకు, ఎందుకంటే మా మమ్మీ డాడీది లవ్ మ్యారేజ్ అయ్యేసరికి కొంచెం దూరం పెట్టారు. దాని తర్వాత మేము కూడా మాకు అవసరం అనిపించలేదు, మనం వద్దనుకున్న వాళ్ళు మనకు వద్దు అని మేము కూడా అనుకున్నాం. కొంతమంది రిలేటివ్స్ ఉన్నారు ఎవరైతే రోజు కలుస్తారు, లేకపోతే మేము కష్టాలు ఉన్నప్పుడు మాతో మాట్లాడే వాళ్ళు కానీ, లేకపోతే మన సొంత వాళ్ళు ఉంటారు కదా, మా మమ్మీ వాళ్ళ తమ్ముడు కానీ, లేకపోతే మా డాడీ వాళ్ళ చెల్లి కానీ, కొంతమంది they come and visit. అలాంటి వాళ్ళతో మేము రిలేషన్ మెయింటైన్ చేసుకున్నాం. లేని వాళ్ళ గురించి మేము ఆలోచించలేదు. ఎందుకంటే నేను ఇప్పటి వరకు ఒక జాయింట్ ఫ్యామిలీ ఎలా ఉంటుంది అసలు ఏంటి ఎప్పుడు నేను చూడలేదు. నేను ఒక పెద్ద పెళ్లికి వెళ్ళలేదు, మా ఫ్యామిలీలో ఇంత పెద్ద పెళ్లి జరిగింది మేము వెళ్ళాము, కజిన్స్ తోటి ఆడుకున్నాం. నా చైల్డ్ లైఫ్ లో లేదు అంత, మా కజిన్స్ మాతో మాట్లాడలేదు. సో నాకు తెలియదు, నాకు పెద్ద గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ కూడా లేరు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి I was like work work work. నేను సిక్స్త్ క్లాస్ లో నుంచి వర్క్ చేస్తున్నా, మా ఇంట్లో ఫినాన్షియల్ ఇష్యూస్ వల్ల. సిక్స్త్ క్లాస్ లో నుంచి ఒక అమ్మాయి వర్క్ చేస్తుందంటే ఆ పిల్లకి ఎన్ని కష్టాలు ఉంటాయో you can understand. స్కూల్కి వెళ్ళలేదు, కానీ నేను చదువుకునేదాన్ని. మా స్కూల్లో ఏంటంటే చదువుకుంటావు కదరా నువ్వు, ఎందుకు బయట ఈ డాన్సులు చేస్తే ఏం రాదు. ఒకప్పుడు డాన్సర్స్కి అసలు వాల్యూ ఉండేది కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
డాన్స్ అంటే
<clears throat>
Negative కూడా ఉండేది డాన్స్ కి. అమ్మాయి అయ్యి డాన్సర్ ఏంటి, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు లైఫ్ లో? డాన్స్ అంటే చాలా కష్టం అండి. నేను చెప్తున్నా కదా, ఒక పాయింట్ లో నేను చెప్తున్నా, నాకు ఫుడ్ లేదు తినడానికి అన్నప్పుడు డాన్స్ ఫుడ్ పెట్టింది నాకు. అది నేను ఇప్పటికీ ఎప్పటికీ నేను ఎంత ఏ పొజిషన్ లో ఉన్నా, చచ్చిపోయే పొజిషన్ లో ఉన్నా అది నేను చెప్తా. ఎందుకంటే ఈ పూట వండుకోకపోతే డబ్బులు మిగులుతాయి కదా అని ఆలోచించుకున్న ఫ్యామిలీ పొజిషన్ లో మేము ఉండే అప్పుడు నాకు డాన్సే ఫుడ్ పెట్టింది. అప్పుడు నేను ఎలాంటి పాయింట్లు ఉన్నా నాకు డాన్సే ఫుడ్ పెట్టింది కాబట్టి నేను ఇప్పటికీ నేను ఎక్కడున్నా నేను ఫస్ట్ డాన్సర్, తర్వాత ఫిట్నెస్ ట్రైనర్ అని చెప్తాను. ఎందుకంటే ఫిట్నెస్ is very huge. అమ్మాయి ఫిట్నెస్ లో ఉండడం ఇస్ పెద్ద పని, చాలా నేర్చుకోవాలి.
నౌ ఎ డేస్ అయితే ఇంకా చాలా అవసరం.
అదంతా అయినా నేను ఫిట్నెస్ కి ఎప్పుడు సెకండ్ ప్రియారిటీయే ఇచ్చాను నా లైఫ్ లో, డాన్స్ కే ఫస్ట్ ఇచ్చాను. ఎందుకంటే అప్పుడు నాకు ఫిట్నెస్ లేకుండే, నాకు ఎవరు నేర్పిలేదు. ఫిట్నెస్ is like నువ్వు నేర్చుకోవాలి, చాలా నేర్చుకోవాలి ఫిట్నెస్ లో ఉండాలంటే. ప్రతిసారి ఏదో బోన్ ఇరుగుద్ది, ఆ బోన్ కి నువ్వు ఎలా ట్రీట్ చేస్తున్నావు, వాడికి ఎలా మూమెంట్స్ చేపిస్తున్నావు, ఇవన్నీ ఫిట్నెస్ ట్రైనర్ కావాలి. ఎప్పుడు చదువుతూనే ఉండాలి. మా ఇంట్లో ఇంత పెద్ద పెద్ద బుక్కులు ఉంటాయి నేను చదివేవి. ఫిట్నెస్ ట్రైనర్ అంటే ఈజీగా నాలుగు మూమెంట్స్ చెప్పేస్తే కాదు, నీకు లాజిక్ ఉండాలి, నీకు ఒక మైండ్ సెట్ ఉండాలి, నువ్వు ఒక పర్సన్ ని ఎంత పర్సనల్ గా. ఫిట్నెస్ ట్రైనర్ అంటే ఎలా ఉంటది అంటే ఎంత డబ్బులు ఉన్న వాళ్ళైనా ఫిట్నెస్ ట్రైనర్ దగ్గరికి వచ్చేసరికి నేను చెప్పిందే వినాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఆ టాపిక్ లో నాలెడ్జ్ ఉండదు. అంత పెద్దోళ్ళని మనం ఎంత రెస్పెక్ట్ఫుల్ గా చూసుకోవాలి, వాళ్ళ పర్సనల్ లైఫ్ లో మనం ఉన్నప్పుడు మనం వాళ్ళతో ఓరా ఎలా మెయింటైన్ చేయాలి, ఇవన్నీ ఒక సైడ్ పక్కకు పెడితే మనకి కరెక్ట్ నాలెడ్జ్ లేకపోతే ముందున్నోడు చెంపకేసినట్టు కొట్టి మాట్లాడతాడు.
ఎగ్జాక్ట్‌లీ.
ఫిట్నెస్ అంటే చాలా మంది ఈజీ అనుకుంటున్నారేమో, అది చాలా కష్టం.
నేను ఆల్‌మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి జిమ్‌కెళ్దాం అనుకుంటున్నా. ఆహ్, సిక్స్ అయిందిలే ఏం వెళ్తా. టూ మంత్స్ పే కూడా చేశా. ఏం వెళ్తాంలే.
మీ వల్ల జిమ్ జిమ్ వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, నేను చూస్తాను కదా, వస్తారు వన్ ఇయర్ డబ్బులు కట్టి రెండు రోజులు కనిపిస్తారు, మళ్ళీ రానే రారు.
<chuckles> మళ్ళా స్ట సెల్ఫీలు, స్టేటస్‌లు ఫస్ట్ డే జిమ్.
అదే day one, day two, day three.
అంతే ఇగ. <clears throat>
ఇది జిమ్ ఇండస్ట్రీ వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మీరు ఇంటికి వెళ్ళిపోతారు. వాళ్ళ జిమ్ ఖాళీనే ఉంటది, వాళ్ళకి వచ్చే వాళ్ళు రెగ్యులర్ ఉంటారు, వాళ్ళకి జిమ్ ఖాళీనే ఉంటది. ఇలా ఇది ఫస్ట్ మన న్యూ ఇయర్ రోజు వస్తారు, అబ్బా బ్యాచ్ అది రిజల్యూషన్ అని వస్తారు.
న్యూ ఇయర్ అవును. రిజల్యూషన్.
ఈ ఇయర్ సిక్స్ ప్యాక్ వేసేద్దాం మనం, ఈ ఇయర్ బాడీ పెంచేద్దాం, ఈ ఇయర్ తగ్గిపోదాం అని వస్తారు. డబ్బులు కట్టి నెల కూడా రారు, వెళ్ళిపోతారు. వీళ్ళ వల్ల జిమ్ వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఘోరం అసలు. మేమేం అనుకుంటాం, మేము కొలీగ్స్ కదా, జిమ్ ఓనర్ కి మేము మాట్లాడుకుంటాం, బక్రా కడుతున్నాడు వెళ్ళిపోతాడు నీకే డబ్బులు అని అనుకునే వాళ్ళం మేము. ఫిట్నెస్ కి చాలా డిసిప్లిన్ కానీ ఉండాలి, డెడికేషన్ లేకపోతే కష్టం. ప్రతిరోజు లేచి నువ్వు చేతులు కాళ్ళు మజిల్ బ్రేక్ చేసుకోవాలి. మజిల్ బ్రేక్ అంటే ఇప్పుడు నువ్వు బరువు ఎత్తితే బాడీ ఏదో ఒకటి అవుద్ది లోపల. దానికి ఇప్పుడు బరువు కాంట్ర ఇప్పుడు ఏదైనా బరువు మనం ఎత్తినప్పుడు ఏదైతే మజిల్ మీద పడుతుందో ఆ మజిల్ బ్రేక్ డౌన్ అవుద్ది. దానికి నువ్వు ప్రోటీన్ తినాలి. ప్రోటీన్ తినాలంటే డైట్ మెయింటైన్ చేయాలి. డైట్ మెయింటైన్ చేయాలంటే నీకు ఒక పర్స్పెక్టివ్ ఉండాలి లైఫ్ లో.
హ్మ్.
అవన్నీ డెడికేషన్ లోకే వస్తాయి. జిమ్ చేసే వాళ్ళు, రెగ్యులర్ గా చేసే వాళ్ళకి I give them respect.
హ్మ్.
కష్టం
మనం జిమ్ డబ్బులు కడతాంలే గానీ డైలీ ఎయిట్ కిలోమీటర్స్ వాకింగ్ అయిపోతది ఆఫీస్‌కి, ఇంటికి.
అది, that's regular for you.
<clears throat>
అందుకే మీ బాడీలో చేంజెస్ రావు దాంతో.
Okay.
If you add something out out of that, అప్పుడే బాడీలో చేంజ్ అవుద్ది. ఇప్పుడు ఎలా అంటే మీరు రెగ్యులర్ గా ఎయిట్ కే వాక్ చేస్తారు, that is regular for your body.
Okay. Yeah! Definitely.
మీ బాడీకి అది అలవాటు అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
దానికన్నా మీరు ఏదైనా ఎక్కువ ఇస్తే, ఇప్పుడు మీరు వాక్ చేస్తున్నారు, అదే ఇంక్లైన్ వాక్ కానీ రన్నింగ్ చేస్తే అప్పుడు మీకు బాడీ డిఫరెన్స్ వస్తుంది.
<clears throat> ఓకే.